మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు విజయసాయిరెడ్డి గారి గురించి కొంచెం ఘాటుగానే స్పందించాడు. విజయసాయిరెడ్డి గారు తన పదవిని అమ్మేసుకున్నాడు, ప్రలోభాలకు లొంగిపోయాడు, కూటమికి మేలు చేయడానికి తనకు ఉన్నటువంటి మూడున్నర సంవత్సరాల పదవీ కాలాన్ని కూడా వదులుకొని కూటమికి మేలు చేసే విధంగా ఆయన ప్రవర్తించడం కూడా జరిగింది. అది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా కొంచెం ఘాటుగానే స్పందించాడు. తర్వాత విజయసాయిరెడ్డి గారు స్పందించినట్టు ఒక కథనం అయితే సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. దాన్ని ఆ ఎల్లో కరపత్రికలు కూడా వచ్చేసాయి, మామూలుగా కాదు, గట్టిగానే వచ్చాయి. దాన్ని ఈనాడు పేపర్లో కూడా రాయేశారు. అఫ్కోర్స్ తర్వాత దాన్ని డిలీట్ చేశారనుకో, ఈనాడు పేపర్లో కూడా రాయేశారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇచ్చినట్టు ఒక ప్రకటన బాగా వైరల్ అయింది. దానికి సంబంధించి ఈరోజు విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేశాడు. ఏదైతే ఆయన పేరు మీద వచ్చేటువంటి ప్రకటనల మీద ఆయన వివరణ ఇస్తూ ఆ ప్రకటనలకు తనకు సంబంధం సంబంధం లేదని చెప్పేసి ఆయన స్పష్టం చేయడం కూడా జరిగింది. తాను ఏది చెప్పాలని అనుకున్నా అధికారిక ఎక్స్ ఖాతాలోనే చెబుతాను. జగన్ వ్యాఖ్యలను తాను ఖండిస్తూ పత్రికా ప్రకటనలో ఇచ్చానంటూ జరుగుతున్నటువంటి ప్రచారంలో వాస్తవం లేదని చెప్పేసి తన ఎక్స్ అకౌంట్లో దానికి సంబంధించి ట్వీట్ కూడా చేశారు. తన పేరు మీద సర్క్యులేట్ అవుతున్న పత్రికా ప్రకటన విషయం మీడియాలో కొందరు మిత్రుల ద్వారా తెలిసింది. ఆ ప్రకటన నాది కాదు, నేను చేసిన చేయబోయే పత్రికా ప్రకటనలు నా అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా మాత్రమే వెలువడతాయని చెప్పేసి గమని గమనించగలరు అని చెప్పేసి విజయసాయిరెడ్డి గారు ట్వీట్ చేశారు. అదేవిధంగా విజయసాయిరెడ్డి గారు తన మూడేళ్ల ఎంపీ పదవిని వదులుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు అమ్ముడు పోయారని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించిన సంగతి మనకందరూ కూడా తెలిసింది. దీని మీద విజయసాయిరెడ్డి గారు స్పందించి జగన్మోహన్ స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర వ్యాఖ్యలు చేసినట్టు శనివారం ఉదయం నుంచి సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం కూడా నడుస్తుంది. దాన్ని ఎవరు తయారు చేశారో, ఎవరు దాన్ని క్రియేట్ చేశారో, విజయసాయిరెడ్డి గారి సైన్ ఎవరు దొంగతనం దొంగ సైన్ చేశారో, దాన్ని ఎల్లో మీడియాకి ఎవరు ఇచ్చారో, ఎల్లో మీడియాలో ఏమన్నా వాళ్ళు ఏమన్నా వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకునే దాన్ని అలా స్ప్రెడ్ చేసుకున్నారా చూడాలి. మరి దాని మీద కూడా తేలాల్సి ఉంది. అదేవిధంగా దానికి సంబంధించి విజయసాయిరెడ్డి గారు ఈరోజు స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. దానికి నాకు సంబంధం లేదని చెప్పేసి చాలా స్పష్టం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఇంకేదో స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను ప్రలోభాలకు లొంగను, ఎవరికి భయపడను, నా వ్యక్తిత్వం ఎప్పుడు ఇలాగే ఉంటుంది, నేను మూడు దశాబ్దాలుగా రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో అనుబంధం ఉంది, పదవి పదవి కోసం నేను ఇలాంటి పనులు చేయను అని చెప్పేసి ఇంకా ఏదో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఆ మీడియా కథనానికి సంబంధించి కూడా ఆయన గట్టిగానే స్పందించాడు. ఆయన సన్నిహితుల ద్వారా ఆయన ఈ ప్రకటన ఏదైతే సోషల్ మీడియాలో వైరల్ అయిందో ఈ ప్రకటన మాత్రం విజయసాయిరెడ్డి గారి ట్విట్టర్ అకౌంట్లో కనిపించలేదు.
చూసాం, కనిపించలే. దీంతోనే ఆయన సన్నిహితుడు విజయసాయిరెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్లారంట. తాను చేయని ప్రకటన తన పేరుతో సర్క్యులేట్ అవడం మీద విజయసాయిరెడ్డి గారు కోపం కొంచెం సీరియస్గానే స్పందించాడు. తను ఏది చెప్పాలన్నా అధికారిక ట్విట్టర్ అకౌంట్ ద్వారానే చెప్తానే తప్ప ఇలా స్టేట్మెంట్ ఇవ్వను. దీంతోనే ఉదయం నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయిరెడ్డి గారు విజయసాయిరెడ్డి గారు కౌంటర్ ఇచ్చారంటూ జరుగుతున్న ప్రచారం ఫేక్గా తేలిపోయింది. అయితే విజయసాయిరెడ్డి గారి పేరుతో ఆ ప్రకటన ఎవరు తెర మీదకి తెచ్చారనేది ఇప్పుడు తేలాల్సి ఉంది.